నమస్తే ఫ్రెండ్స్, వర్షాకాలంలో చలికాలంలో ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. నాకైతే అలాగే తినాలనిపిస్తుందండి. నేను వేడి వేడిగా పాస్తా చేసుకొని తింటున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. వర్షాకాలంలో చలికాలంలో వేడి వేడిగా పాస్తా కానీ, నూడిల్స్ కానీ, ఫ్రైడ్ రైస్ కానీ, వేరే ఏ ఐటమ్స్ అయినా వేడి వేడిగా తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంది. వేడి వేడిగా తింటున్నాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. బ్యాంబినో వారి పాస్తాను తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, పాస్తా మాత్రము మంచి టేస్ట్గా మంచి రుచిగా ఉంటుందండి. ఒక బౌల్తోనైనా ఒక కప్పుతోనైనా పాస్తాను కొలిసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన రెండు లీటర్ల వరకు ఒక గిన్నెలో వాటర్ని పెట్టేసుకొని, వాటర్ మంచిగా మరిగేటప్పుడు రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, మనము పాస్తాని తీసి పెట్టుకున్నాం కదా, పాస్తాని వేసేసుకొని ఒకసారి జాలి గరిటెతోని కలుపుకోవాలి. పాస్తాని వెంటనే కలుపుకోవాలండి. కిందిది ఉడికిపోతుంది, పైనది అలాగే ఉండిపోతుంది. వెంటనే మనము జాలి గరిటెతోని ఇలా తింపుతూ మంచిగా కలుపుకోవాలి. పాస్తాని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను ఒక జాలి గిన్నెను తీసుకొని గిన్నె పైన జాలి గిన్నెను పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాస్తా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. పాస్తా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పాస్తానంతా జాలి గిన్నెలో వేసేసుకొని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకొని జాలి గరిటెతోని పాస్తానంతా తింపుకోవాలి. ఏమన్నా వాటర్లా ఉన్నాయి అంతా జాలిలో నుంచి కిందికి దిగిపోతాయి. ఇలా మంచిగా అడిచిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఈ వాటర్ వేస్ట్గా పడేయనవసరం లేదండి. ఈ వాటర్తో మనము రైస్ను ఉడికించవచ్చు. ఇవి మంచి వాటరే కదా, రైస్ కూడా వండుకోవచ్చు వీటితోని. ఇప్పుడు పాస్తాని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి అంటుకోకుండా ఉండడం కోసము. ఇప్పుడు రెండు క్యారెట్ని తీసుకొని పైన పీల్ అంతా తీసి నేను కొంచెము పొడుగ్గానే సన్నగా కట్ చేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే తురుమును రెడీ చేసుకోవచ్చు. క్యారెట్ తురుముని ఇలా సన్నగా కట్ చేస్తున్నాను నేను. ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. క్యారెట్ తురుముని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీరను సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. నా ఛానల్లో పాస్తా వీడియో మరొకటి కూడా ఉందండి. అది వేరే రెసిపీ, ఇది వేరే రెసిపీ. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల వరకు బటర్ని వేసేసుకోవాలి. నేను బటర్తోనే చేస్తున్నానండి పాస్తా. ఇందులో ఆయిల్ అస్సలు వాడట్లేదండి. బటరు ఆరోగ్యానికి చాలా మంచిది. బటర్ తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. బటర్ లేని వాళ్ళు ఆయిల్ని కూడా వేసేసుకోవచ్చు, ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంతగా సాల్ట్ని వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఉడికించిన పాస్తానంతా వేసేసుకోవాలి. పాస్తా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేనైతే ఇందులోకి కారం పొడిని వాడట్లేదండి.
ఆయిల్ని వాడలేదు, వేరే ఏ సాసులు వాడట్లేదు, మసాలాలు వాడట్లేదు. ఓన్లీ మిరియాల పౌడర్ని మాత్రమే వేసేస్తున్నానండి. ఇది బటర్తో చేస్తున్నాను, మిరియాల పౌడర్ యాడ్ చేశానండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరియాల పౌడర్ వేసాక మిక్స్ అయ్యేలా కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీరనంతా వేసేసుకొని కొత్తిమీర అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని వేడివేడిగా పాస్తాను సర్వ్ చేయడమేనండి. ఈ వర్షాకాలంలో వేడివేడిగా పాస్తాను తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదండి. ఇలా వేడి వేడిగా పాస్తాను చేసుకొని తినండి, ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. పైన కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను చూడండి, ఎంత టెంప్టింగ్గా కనబడుతుందో కదా పాస్తా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, చూస్తుంటేనే నోరూరుతుందా? ఇంకా లేట్ ఎందుకండి, వేడి వేడిగా పాస్తా చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఏ మారమం చేయకుండా తిన అనకుండా ఇష్టంగా తింటారు. ఫీవర్ వచ్చినా, జలుబైనా, దగ్గొచ్చినా ఏదైనానండి మనం ఈ పాస్తాని ఇలా చేసుకొని తినచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది, ఏం డౌట్ పడనవసరం లేదు. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నేను చేసుకొని తిన్నాను, మీకు మరీ మరీ చెప్తున్నానండి, టేస్ట్ చాలా బాగుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చిన